భువనగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. నల్గొండ జిల్లా చండూరులో భువనగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి పార్లమెంట్ పక్కా బీజేపీ గెలుస్తుందని అన్ని పార్టీల సర్వేలు చెబుతున్నాయన్నారు. ప్రజలు ఢిల్లీలో మోదీ ఉండాలని, భువనగిరిలో బూరా ఉండాలని అంటున్నారన్నారు. అలా ఉన్నప్పుడే దేశానికి రక్ష, నియోజకవర్గానికి సురక్ష. గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు 9,000 కోట్ల నిధులతో అభివృద్ధి చేశా. కేంద్ర ప్రభుత్వం సహకారంతో 60 కోట్లతో భువనగిరి పోర్టు అభివృద్ధి శంకుస్థాపన చేసినప్పటికీ అప్పుడున్న ముఖ్యమంత్రి వల్ల ఆగిపోయింది. పోర్టు ముట్టుకుంటే పదవి పోతుందన్న అపనమ్మకంతో పనులు నిలుపుదల అయిన పదవి పోయింది. ప్రజలను నమ్ముకోవాలి కానీ మూఢనమ్మకాలను నమ్ముకుంటే పరిస్థితి ఇలాగే ఉంటుందన్నారు. నారీ నారీ నడుమ మురారి అనే సినిమా ఉంది, నా పరిస్థితి కూడా అలాగే ఉంది అన్నారు. నాకంటే ముందు ఒకరు ఎంపీగా చేశారు, నా తర్వాత ఒకరు ఎంపీగా చేశారు. వారిద్దరూ కుటుంబ సభ్యులే. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. వాళ్ళు కేవలం మీడియా ముందు ఎంటర్టైన్మెంట్ కోసమే ఇలాంటి పదవులలోకి వస్తారన్నారు. నాకంటే ముందు వెనక ఎంపీగా ఉన్నవారు చేసిన అభివృద్ధి ఏమీ లేదు. నేను ఎంపీగా ఉన్నప్పుడు 9,000 కోట్లతో అభివృద్ధి పనులు చేశాను. జాతీయ రహదారుల ప్రాజెక్టుల ద్వారా భువనగిరిలో 1,00,000 కోట్ల సంపద పెరిగింది.
ఎవరికి దొరకడు, ఎవరికి అపాయింట్మెంట్ ఉండదు. బేగంపేట ముందర ఏదైతే 7 మన వైకుంఠానికి 7 ద్వారాలు ఉన్నట్టు 7 గేట్లు అన్నీ ఉండగా హంగు ఆర్భాటం మందు మశానం ఒక్క ఎలక్షన్. ఇప్పుడు నిలబడి పట్టుకొని ఎట్లా తీసుకుపోతారు కిడ్నాప్ చేసి. నేను రాను బిడ్డో సర్కార్ దవాఖాన అంటే, నేను రాను బిడ్డో ఈ యొక్క పార్లమెంటుకు క్యాండిడేట్ కానీ పారిపోతుంటే రారాబాయ్ రారాబాయ్ అంటే ఒక్క ఎలక్షన్ మార్చగలరు. అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు శ్రమ చేసిందంతా ఒక ఎత్తు, 40 ఏళ్ళు ఈ యొక్క పార్లమెంటు శ్రమ చేస్తే ఒక 10 నుంచి 12 సీట్లు గెలిస్తే అది తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ రాజకీయ చరిత్రకు మలుపు అవుతుందని మీరు గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
బ్రహ్మాండమైన అవకాశం ఉన్నది. Now are never రాదన్న, మళ్ళా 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 జీవితంలో అవకాశాలు రావు, మీకు రావు, మనకు రావు, మనందరికీ రావు. ఈరోజు మనందరికీ ఒక బ్రహ్మాండమైన అవకాశం వచ్చింది. వారు గెలిస్తే వారందరూ కూడా మన వారు ఎంతో ఓపిక మేము చూసిన ప్రచారంలో ఏ రోజు చూసినా కూడా, అంటే వారు ఎక్స్ ఎంపీ వారు
కళలో కళ కంటాడు, ఇక అది ఆ స్టేజ్లో ఉన్నారు.
దేశంలో రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కాడు, 6 గ్యారంటీలు అమలు కావు. ఇది నిజం. 6 నెలల తర్వాత చింతపరి దగ్గర తీసుకొని తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ నాయకుల వెంట పడతారు. ఇది సత్యం. బూర నర్సయ్య గౌడ్ ఒక డాక్టరు, జరిగేదే చెప్తాడు, చెప్పిందే జరుగుతుంది. Thank you very much. ఇంకేమైనా ఉందా మీకు డౌట్?
ఏం లేదు. <laughs> ఓకే.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.